వచ్చారు మీరు?
మేము రామకృష్ణ నగర్ ఎర్రమంజిల్ కాలనీ నుంచి వచ్చాము.
ఇలా ముగ్గుల పోటీలు ఇప్పుడే ఫస్ట్ టైం, ఇంతకుముందు వేశారా?
ఆ ఇంతకు ముందు వేసాము. స్కూల్లో ఉన్నప్పుడు వేసాను, ఎప్పుడు ఫస్ట్ ప్రైజ్ వస్తుండే మాకి.
ఈ సంవత్సరం
ఇప్పుడు ఈ ఈ ప్రోగ్రామ్ దానమన్న గారు పెట్టారు. దానకన్న గారు మాకు అదే ఫుల్ కోఆపరేట్ చేస్తారు. ఏ ప్రోగ్రామ్ ఉన్నా సరే ఏదైనా సరే మాకు చాలా హెల్ప్ చేస్తారు. మేము ఏదో ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు రేషన్ కార్డులు వచ్చాయి, మా పిల్లలకి సదరం కార్డ్స్ వచ్చినాయి, అన్ని వచ్చినాయి ఇప్పటి వరకు అయితే. ఇప్పుడు ఏంటంటే నేను గ్రూప్ మహిళా ప్రెసిడెంట్ అనమాట గ్రూప్స్ కి. అయితే మామూలుగా నిరక్షరాస్యులను అక్షరాలుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వము కోరుతుంది అనమాట. కోరుతుంటే దాంట్లో కూడా మేము పార్టిసిపేట్ చేసి అక్షర నిరక్షరాస్యులను అక్షరాస్యులు తీర్చిదిద్దడము మా కర్తవ్యంగా భావిస్తూ ప్రభుత్వానికి మాకు ఇచ్చిన అన్ని సహకారాల అన్నిటికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తెలంగాణ ప్రభుత్వం సంక్రాంతికి సంబంధించిన ఇవన్నీ ఎలాంటి కార్యక్రమాలు చేస్తుందండి?
తెలంగాణకు సంబంధించి కార్యక్రమాలు చాలా బాగున్నాయి అన్ని.
కార్యక్రమాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు? ముగ్గులు పోటీ పెట్టడం వల్ల చాలా మందికి
ఆ ముగ్గుల పోటీ పెట్టి మళ్ళీ అందరూ ఆడవాళ్ళు ఎప్పుడు ఇంట్లోనే ఉండకుండా బయటకు వచ్చి సంతోషంగా సంతృప్తిగా ఉండడానికి వాళ్ళకి ఏమంటారు దానమన్న గారు కల్పించిన ఈ సదుపాయాన్ని మేము ఉపయోగించుకుంటున్నాం.
ఓకే, ఎంతసేపు పట్టింది ముగ్గు వేయడానికి మీకు?
అందుకని ముగ్గు వేయడానిక నేను వన్ అవర్ లేచిన, లేట్ వచ్చిన లేట్ వచ్చిన నాకు కలర్స్ లేవు, లేట్ వచ్చిన కలర్స్ లేకుండా ఉన్న కలర్స్ తోనే నేను ముగ్గేసిన.
జడ్జెస్ ఎవరైతే సెలెక్ట్ చేస్తా ఉన్నారో తొందర ఏం లేదు, ప్రశాంతంగా ప్రతి ఎన్క్లోజర్
మరి ఇన్ని ముగ్గులు వేశారు కదా, అన్ని డిఫరెంట్ గా ఉన్నాయి, మీరు మీరు ప్రైజ్ వస్తుంది అనుకుంటున్నారా?
వచ్చినా రాకపోయినా సంతోషంగా వచ్చిన వాళ్ళందరికీ గిఫ్ట్ ఉన్నా ఇవ్వకపోయినా ఆనందంగా వచ్చి ముగ్గేసిపోయినందుకు తృప్తి ఉంది అంతే.
జడ్జెస్ కి నా రిక్వెస్ట్, ప్రతి ఎన్క్లోజర్ కు వెళ్ళి మీరు జాగ్రత్తగా సెలెక్ట్ చేయండి.
Okay, thank you.
Take your own time. తొందర.
అందరికీ నమస్కారం. ఇది మన సంక్రాంతి పండుగ కాబట్టి మనం ముగ్గుల పోటీ పెట్టారు. పెట్టి ఆ
కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం నేను అడుగుతాను. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఈ ముగ్గు వేసింది మీరేనా?
ఆ
మీరు ఎక్కడి నుంచి వచ్చారండి? ఈ సంక్రాంతికి మీరు ఇలాంటి ఏర్పాటు చేస్తున్నారు కదా గవర్నమెంట్, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉంది ఇలాంటి ఏర్పాట్లు చేయడం వలన. నేను అది కాకుండా ఇప్పుడు ఫస్ట్ టైం నేను పాల్గొనడం. మేము మేము సోమాజిగూడ నుంచి వచ్చినాము. ఓకే,
ఎలా ఉంది అనిపిస్తుంది కార్యక్రమం ఇక్కడ?
చాలా చూడముచ్చటగా ఉంది. అసలు కళ్ళు తిప్పుకోలేకపోతున్నాము. ఒకరిది మించి ఒకరిది చాలా అందంగా ఉన్నాయి అందరు ముగ్గులు కూడా. ఇంకా చెప్పండి ఏమో.
గవర్నమెంట్ ఇలా చేస్తుంది ఎలా అనిపిస్తుంది?
ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి పాల్గొనడం అని ఎప్పుడు అనుకోలేదు.
ఇట్లాంటి దాంట్లో ప్రా- పాల్గొంటామని మేము ఎన్నడూ అనుకోలేదు.
ఫస్ట్ టైం పాల్గొంటున్నాము. ఇంకా ముందు ముందు ఆడవాళ్ళకి ఇలాంటివి సౌకర్యాలు కలిగించాలని గవర్నమెంట్ ని కోరుకుంటున్నాము.
వచ్చి వేస్తే.
ఈ ముగ్గు మీ ఎంతసేపు పట్టింది మీకు ముగ్గేయడానికి? హాయ్, ఎలా ఉన్నారు?
Hi.
ఈ ముగ్గుల పోటీలు మీకు ఎలా అనిపిస్తుంది? గవర్నమెంట్ ఎలాంటి ఏర్పాటు చేసింది?
Actually it's so good. మాకు కొ- చాలా it's encouragement వచ్చి పార్టిసిపేట్ చేయాలి అని. So we're really thankful for this opportunity because obviously we're working, we're married as well, managing everything and coming here and putting up this rangoli is really something that we appreciate from the government end. And they've also provided us the required materials and everything, which is really uh, a good initiative from them.
సరే, ఇప్పుడు యూత్ మొత్తం ఇలాంటి ముగ్గుల పోటీకి చాలా మంది రారు. మీరు ఎలాంటి ముగ్గులు వేయడానికి మీకు ఎలాంటి ప్రోత్సాహం ఇచ్చారు మీ ఫ్యామిలీ?
సో మా ఫ్యామిలీకైనా మా uh, మా ఉన్న M L As and all the ones who live near our home, they've motivated us a lot to participate. వచ్చి చేయండి, మీకు టాలెంట్ ఉంది, కమ్ షోకేస్ అని they've helped us a lot. So that's how we've come here.
Okay, ఈ ముగ్గు మీరు వేయడానికి ఎంతసేపు పట్టింది?
Close to one and half to two hours.
Okay, me praise వస్తుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
ప్రైజ్ వచ్చినా రాకపోయినా everyone has come here to participate. Winning or not is not main. Coming and participating and people coming to us and talking, that is the main victory today.
మన సంస్కృతి, ఈ సంక్రాంతి గురించి మీరు ఏమని చెప్పుకో చెప్పాలనుకుంటున్నారు?
I think మన తెలంగాణ చాలా క్రేజ్ ఉంది సంస్కృ సంక్రాంతి అంటే. ఏదైనా మొత్తం ఇప్పుడు మేము మార్వాడీలు, we don't even అంటే మీ తెలుగు వాళ్ళలాగా అంతా భోగి ఏం చెయ్యం మేము, జస్ట్ కైట్స్ ఎగిరించడమే మాకు చాలా craze. So I think Sankranti చాలా festival of kites actually. Colours మొత్తం ఆకాశం మొత్తం కలర్ఫుల్, అలాగే మా రంగోలీ కూడా కలర్ఫుల్.
నిమిషాల్లో ఉప ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. మన జడ్జెస్ మీరు ఫైనల్ చేసి ఉంటే వేదిక దగ్గర రావాలి. జడ్జెస్ అందరు కూడా, జడ్జెస్ అందరు కూడా దయచేసి వేదిక దగ్గర రావాలి.
भट्टी साहब आ रहे हैं, आप आ जाओ, आप आ जाओ, उधर से अपन चले जाएंगे प्रजाभवन। दबा के आ जाओ, राजू भी आओ बोलो। हाँ हाँ हाँ, देखो फिर आप पूछो अन्ना, हम लोग जाके आना क्या घर को पूछो।
హలో, అందరూ జడ్జెస్ తో నా మనవి, వీలైన తొందరగా మీరు తీసి మీరు చేసినటువంటి జడ్జి ఫైనల్ చేసినటువంటి లిస్ట్ వేదిక దగ్గరికి కాన్ఫిడెన్షియల్ గా తీసుకురావాలో మనవి చేస్తున్నాం.
సంక్రాంతి శుభ సందర్భంగా మన
ఒక నిమిషం, సతీష్ వస్తుంది.
గద్వాల్ లేదా? గద్వాల్ లేదా?
మీరు కార్పొరేటర్స్ ఇంకా కార్పొరేటర్స్ ఉంటారమ్మా,
కార్పొరేటర్లు దయచేసి ఇక్కడికి రమ్మంటారు అన్న.
ఉండరు ఉండరు. ఈరోజు సంక్రాంతి శుభ సందర్భంగా ఈ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా షాలు షాలు రెడీ పెట్టుకొని సార్ వస్తే welcome చేయండి.
నరేష్ భాయ్.
సంక్రాంతి శుభ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా నేను సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఎంతో వైభవంగా మన ఆడపడుచులు ముగ్గులు వేసుకునేటువంటి సంస్కృతి సాంప్రదాయం, తరతరాలుగా వస్తున్నటువంటి సాంప్రదాయాన్ని మెల్లమెల్లగా అంతరించిపోతుందన్నటువంటి ఆవేదనతోని మేము బస్తీలలో మాత్రం ప్రతి సంవత్సరం వేడుకలు జరుపుకుంటాము. ఈ వేడుకల్లో నేను కూడా ప్రతి బస్తీలలో ఈ ముగ్గుల పోటీలు జరిగినప్పుడల్లా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటా ఉంటాము. కానీ ఈ యొక్క సంస్కృతి, మన యొక్క సాంప్రదాయం అంతరించిపోతుంది, రాబోయేటువంటి తరాలకు ఇది తెలుస్తుందో లేదో అన్నటువంటి ఆవేదనతోని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అందరి కూడా, తెలంగాణ హైదరాబాద్ సిటీలో ఉన్న అందరి కూడా ఒక ఆహ్వానాన్ని మేము పంపించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు చాలా పెద్ద ఎత్తున వచ్చి మరి పార్టిసిపేట్ చేసినటువంటి వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మొదటి ప్రైజ్ గా యాభై ఒక్క వెయ్యి, రెండో ప్రైజ్ గా ఇరవై ఒక్క వెయ్యి, మూడో ప్రైజ్ గా పదకొండు వేలు, అదే విధంగా ఎనిమిది డిఫరెంట్ ప్రైజెస్ పెట్టారు. ఎనిమిది డిఫరెంట్ ప్రైజెస్ ఐదేసి వేల రూపాయలు పెట్టాం. ప్రతి పార్టిసిపెంట్స్ కూడా ఎవరైతే ఎంతమంది అయితే భాగస్వాములు అయ్యారో అందరికి కూడా కన్సలేషన్ ప్రైజెస్ కూడా పెట్టడం జరిగింది.
అరే నీ కెమెరా వస్తుంది బా, మరి ఎక్కడ నుంచి పెట్టినావు?
ఆ కన్సలేషన్ ప్రైజెస్ కూడా మరి అందరికి ఇస్తాం. ఇక్కడ వచ్చిన వారందరు కూడా ఇక్కడే భోజనాలు ఏర్పాటు చేయడం, మీ మీడియా సోదరులు కూడా ఇక్కడే భోజనం చేయండి దయచేసి.
అసలు నీ కెమెరా ఎందుకు ఎందుకు?
మళ్ళీ పద్నాలుగో తేదీ నాడు ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్య అతిథిగా పతంగులు ఎగరేయడానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు కాబట్టి పద్నాలుగో తేదీ నాడు ముఖ్యమంత్రి గారు ఆహ్వానించడం జరిగింది, ఇతర మంత్రులు ఆహ్వానించడం జరిగింది. అప్పుడు ఇక్కడ పతంగుల పండుగ అనేది కేవలం మేము హైదరాబాద్ సిటీలో మా అందరికీ ఏంది కల్చర్ అంటే పతంగుల పండుగ అంటే సంక్రాంతి అంటే పతంగుల పండుగ అని. కానీ ఈ సాంప్రదాయం ఏంది, మనము ప్రధానంగా మరి ఇంట్లో ముందు ముగ్గులు వేసుకునేటువంటిది, అదేవిధంగా మరి మన భోగి మంటలు పెట్టుకోవడం అనేది మెల్లమెల్లగా అంతరించిపోయింది హైదరాబాద్ సిటీలో స్పెషల్లీ. కాబట్టి ఇది అంతరించిపోవద్దు, ఇది మన సంస్కృతి కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఉన్న వాళ్ళంతా కూడా జరుపుకునేటువంటి పండుగ కాబట్టి అందుకని మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రచారం జరగాలని, అదేవిధంగా పతంగులు ఎగిరేసుకున్న వాళ్ళు చైనా మాంజా ఎట్టి పరిస్థితులు వాడొద్దని నేను గత పది రోజుల కిందే ముందే ఒక ఇది ఇచ్చాను. దానికి ఐదు వేల రూపాయలు ఎవరైతే మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఐదు వేలు ఇస్తామన్నారు. చాలా మంది మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. దీనికి పోలీస్ కమిషనర్ గారు మరి వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికే చాలా చోట్ల కూడా మెరుపు దాడులు జరిపి చైనా మాంజా అమ్మేవారిని మరి వాడేవారికి కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ చేయడం, అమ్మిన వారిని పట్టుకోవడం అనేది జరిగినందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పటికైనా మీడియా ద్వారా అందరినీ కోరుతా ఉన్నాను, చైనా మాంజా దయచేసి వాడకండి, మీ పిల్లల మరి ప్రమాదానికి గురి చేయొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
మొన్న విమర్శలు వస్తాయి కోమటిరెడ్డి కోమటిరెడ్డి.